వీర్లపాలెం గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేనావత్ శ్రావణి నాగునాయక్ ఎన్నికల బరిలో నిలిచారు. బాల్ గుర్తుపై పోటీ చేస్తున్న తన భార్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామీణ వైద్యుడు నాగునాయక్ ఓటర్లను కోరుతున్నారు. గత ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న తనను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్నాయక్, మాజీ సర్పంచ్ చల్లా అంజిరెడ్డిలు గుర్తించి తనకు ఈ అవకాశం కల్పించారని చెప్పారు. గ్రామీణ వైద్యునిగా గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ వస్తున్న తనకు గ్రామంలో ఉన్న సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానన్నారు. మాజీ సర్పంచ్ చల్లా అంజిరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో library, health centre, function hall, కళాతోరణం వంటి అభివృద్ధి పనులను చేపట్టడానికి ప్రణాళికలు చేశామని, ఎమ్మెల్యే సహకారంతో వాటిని సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని చెప్పారు. పవర్ ప్లాంట్లో భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం ఇప్పించడంతో పాటు ఉపాధి కల్పనకు కృషి చేస్తామన్నారు. కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నేనావత్ శ్రావణి నాగునాయక్ని భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ఓటర్లను కోరారు.
నా భార్య అయినటువంటి నేనావత్ శ్రావణి నాగానాయక్ సర్పంచ్ అభ్యర్థి, ఆమె గుర్తు ఫుట్బాల్ గుర్తు. మేము ఒక నేను ఒక గ్రామీణ వైద్యుడిని. నేను సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పేద కుటుంబాలకి వైద్యం సహాయం చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఈ వీర్లపాలెం గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వైద్యం చేస్తున్నాను. వాళ్ళ వైద్యం చేసుకుంటూ గ్రామంలో ఉన్న సమస్యలకి అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉందో తెలుసుకోవటం, వాళ్ళ సమస్యలు ఏందనేది అర్థం చేసుకున్నాను. కాబట్టి నేను ఇదే గ్రామీణ వైద్యుడిని కాక నేను గత ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలోనే సుపరిచితుడిని. అందరి సహకారం నాతోనే ఉంది. నన్ను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి మా మాజీ సర్పంచ్ సల్లా అంజిరెడ్డి గారు ఆధ్వర్యంలోనే ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారు, మళ్ళీ అధిష్టానం అందరు కలిసి నన్ను అభ్యర్థిగా నియమించారు. ముందు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. నేను గ్రామ గ్రామ అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటాను.
ఇప్పుడు నేనావతి శ్రావణ్ అనేది మన కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా అభ్యర్థిగా ప్రకటించడం. పోయినసారి గతంలో నాకు భారీ దాదాపు స్టేట్లోనే హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు ప్రజలు. వాళ్ళ ప్రజల ఆశీర్వాదం తగ్గట్టుగా నేను వర్క్ కూడా గత ఐదు సంవత్సరాల్లో మన మాజీ ఎమ్మెల్యే వర్గం వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు ఇబ్బంది పెట్టి నన్ను కేసులు పెట్టి వర్కులు తెచ్చిన వర్కులు కూడా చేయనివ్వకుండా ఆపారు. తర్వాత అయినా నేను హైకోర్టు పోయి స్టే తెచ్చుకొని వాళ్ళని అడ్డుకొని గత ఈ సం ఈ పదిహేను నెలల్లో ఊరంతా నైంటీ పర్సెంట్ సీసీ రోడ్లు, డ్రైన్స్, దాదాపు మ్యాక్సిమం వర్కులు అయిపో ఫైనల్ అయిపోయినాయి. దాదాపు రకరకాల ఇబ్బంది పెట్టి నన్ను రెండు మూడు సార్లు పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చి పోలీసు వాళ్ళు ఎక్కించు ఎక్కించుకొని పోయారు. అభివృద్ధిని అడ్డుకున్నారు. కానీ అదే అభివృద్ధిని ఇలా మేము చేసి చూపించడం. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఫండ్లు కూడా మేము హామీ ఇచ్చి ఉన్నాయి. అవి కూడా మేము గత సంవత్సరం లోపల, ఆరు నెలలు సంవత్సరం లోపలే మిగతాయి కూడా ఒక ఫంక్షన్ హాల్ ఒకటి ప్లాన్ చేసుకున్నాం. హెల్త్ సెంటర్ ఒకటి ప్లానింగ్ ఉంది, పోతే లైబ్రరీ ప్లానింగ్ ఉంది, వెటనరీ హాస్పిటల్ ప్లానింగ్ ఉంది, పోతే ఊరు కళ ఊరికి కళాతోరణం ఎంట్రన్స్లో కళాతోరణం ఒకటి మేము మాట ఇచ్చున్నాం. ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఎంట్రన్స్లో ఆర్చి, ఇవన్నీ ఇవన్నీ కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారి సహకారంతో ఆరు నెలలు ఆరు నెలల సంవత్సరం లోపల వీటన్నిటి కూడా మేము పూర్తి చేసుకుంటాం. అయితే ఇంకొకటి కూడా ఇక్కడ థర్మల్ ప్లాంట్ ఉన్నది. గత ఐదు సంవత్సరం పది సంవత్సరాలు ఉన్న వాళ్ళు ల్యాండ్ ల్యాండ్ డబ్బులు ఇప్పకుండా వాళ్ళని రకరకాల ఇబ్బంది పెట్టి వాళ్ళని అడ్డుకొని పాపం వాళ్ళకి ఇప్పుడు కూడా తిప్పుకున్నారు. ఇప్పుడు మేము కొంతమందికి మొన్న ఇప్పించినాం. మళ్ళీ కొంతమంది మిగతా వాళ్ళకి కూడా ఈ గత ఈ ఎలక్షన్ కోడ్ పడితే ఆగినాయి. మిగతా కూడా త్వరలోనే వాటిని క్లియర్ చేస్తాం. ఈ కోతే ల్యాండ్ లూజర్స్ కొంతమంది జాబులు తాత మనవాళ్ళు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ కుటుంబాల్లో పాపం కొంతమంది జాబులు లాక ఎమ్మెల్యే గారు చుట్టూ తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారు బట్టి విక్రమ టైం తీసుకున్నాడు. తీసుకొని త్వరలో అతి త్వరలో వాళ్ళని మా తాత మనవాళ్ళకి ఈ ల్యాండ్ లూజర్ మొత్తానికి, పోతే కబ్జా వాళ్ళకి, పోతే గ్రామంలో యువత లోకల్ ఇంత పెద్ద ప్లాంట్ ఉంది కాబట్టి యువత కోరిక ఏంటంటే పాపం ఇంటికి ఒక ఉద్యోగం ఉంటారు. కానీ ఇంటికి ఒక ఉద్యోగం మీరు చదువుకున్న వాళ్ళకి టెన్త్ దాటిన వాళ్ళ మొత్తానికి కంపల్సరీగా ఎమ్మెల్యే గారు మనం మాకు మాట ఇచ్చిండు.